ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో పలు అంశాలు చర్చించిన ఎమ్మెల్యే దామచర్ల.
అలాగే గౌరవ కార్పొరేటర్లకు, మీడియా మిత్రులకు, అధికారులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు జరుపుకోబోయేటువంటి మరి కౌన్సిల్ సమావేశానికి, సాధారణ సమావేశానికి దాదాపుగా నూట ముప్పై అంశాలు ఉండడం వలన అందరూ మరి సంయమనం వహించి కౌన్సిల్ సబ్జెక్టులు మాత్రమే మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎవరు కూడా దయచేసి డివేట్ కావద్దని మనవి చేస్తున్నాను. మరి ఇక్కడ సమావేశంలో చూసినట్లయితే తగినటువంటి మరి మెంబర్స్ అందరూ వచ్చినందువలన మరి కౌన్సిల్ సమావేశాన్ని అజెండాను స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
అజెండా సమావేశం సంబంధించి అంశం నెంబర్ నలభై ఎనిమిది, డెబ్బై మూడు, ఎనభై ఒకటి, ఎనభై ఎనిమిదిలో చిన్న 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 గౌరవ సభ్యులందరూ కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సింది కోరుతున్నాం ముందుగా. తర్వాత అజెండా తొంభై ఒకటి తేదీ మూడు పదకొండు
కోరుతున్నాను అధ్యక్ష.
టేబుల్ అది కాపీ సార్ కమ్యూనికేట్ చేస్తున్నారండి, లాస్ట్లో పెడతాం, లాస్ట్లో పెడతాం.
అధ్యక్ష, మూడో అంశం ఆమోదిస్తూ
దయచేసి ప్రెస్ వాళ్ళందరూ కూడా కొద్దిగా అజెండా జరుగుతుంది కాబట్టి కొద్దిగా కూర్చోవాలి.
అధ్యక్ష, మూడో అంశం గురించి ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి అధ్యక్ష. ఆ డివైడర్ని ఒక పది
నిర్మించిన షాదీఖానా భవనం సంబంధించి నెలవారీకి లీజు ఇచ్చే విషయంలో ప్రతిపాదించబడిన అంశము. అంశం ఆరు.
అధ్యక్ష, ఈ ఎనిమిదో వరకు ముప్పై రెండో డివిజన్ అని పెట్టారు. అది ముప్పై శంకుస్థాపన కూడా చేపించారు. ఆ వర్క్ ఏమన్నా ముప్పై నాలుగులో ఉంది, ముప్పై రెండు ముప్పై నాలుగు అని పెడితే పోద్ది, మీరు దాన్ని తీసుకొచ్చి ముప్పై రెండు అని పెడుతున్నారు. అదేవిధంగా నాకు నా వార్డులో రెండు వర్కులకు సంబంధించి రెండు ఫైల్స్ మిస్ప్లేస్ చేసేసారు. గతంలో సిఎఫ్ఎంఎస్ ద్వారా పాస్ ఆర్డర్ అయినటువంటి రెండు వర్కులకు సంబంధించి ఆ ఫైల్స్ మళ్ళీ నిధి పోర్టల్లోకి వచ్చేసరికి రెండు వర్కులకు సంబంధించినటువంటి ఫైల్స్ కనపడట్లా. వాళ్ళ అర్జీ కూడా పెట్టారు. గతంలో కూడా నేను ఎంఈ గారికి చెప్పాను, అది ఫాలోఅప్ చేయండి సార్ అని. కాంట్రాక్టర్లు ఏమన్నా రోజు పాపం తిరిగిపోతున్నారు. మీరు ఆ బౌండరీస్ను చూసుకోండి. అదేవిధంగా నా వార్డుకు సంబంధించినటువంటి ఇప్పుడు ఆ వర్కులకు సంబంధించినటువంటి వాటి ఫైల్స్ కూడా మీరు తీసి వాటిని పరిశీలి చేయండి. బాగా ఇబ్బంది పడతా ఉన్నారు.
ఒక నిమిషం, ఇది చాలా అత్యవసరమైనటువంటి కాలువ.
అంతేగాని బురద చల్లే విధంగా మాట్లాడటం సబబు కాదు. మీకు ఇప్పుడు వరకు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎన్ని వర్కులు జరిగినాయి, ఎంత నీట్గా జరిగినాయో ప్రజలందరికీ తెలుసు.
బురద జల్లడం కాదు అధ్యక్ష, ఎవరైనా మీడియా వాళ్ళు వెళ్ళి చూడండి, అక్కడ మీడియా వాళ్ళు వెళ్ళి మీరు అక్కడ చూస్తే కనపడింది.
దీన్ని మీరు వేరే విధంగా మాట్లాడటం సబబు కాదు అధ్యక్ష.
ఒక వన్ మంత్ లో వేసిన పెయింటింగ్స్ మొత్తం పోవడం జరుగుతుంది.
దయ దయచేసి సభ్యులు గౌరవంగా మాట్లాడవలసింది కోరుతున్నాం అధ్యక్ష.
దానివల్ల బురద జల్లడం కాదు అధ్యక్ష, జాగ్రత్త పడటం. ఇప్పుడు ఇన్ని లక్షల రూపాయలు మనం, ఇన్ని లక్షల రూపాయలు ప్రజా అధ్యక్ష
ఇవన్నీ ఇట్లా మాట్లాడటం సబబు కాదు అధ్యక్ష. కేవలం కేవలం వాళ్ళ వాళ్ళ ఇచ్చేసుకోవడానికి తప్పితే ఇంకో విధంగా మాట్లాడట్లేదు అధ్యక్ష.
అధ్యక్ష, ఈ ఈ వర్క్ అర్జెంటుగా అధ్యక్ష
వాళ్ళ పార్టీ ఉనికి కాపాడుకొని మాట్లాడుతున్నారు తప్పితే అసలు అటువంటి ఏమి జరగలేదు అధ్యక్ష అక్కడ.
అధ్యక్ష ఈ వర్క్ అర్జెంటుగా చేయాల్సిన అవసరం. అధ్యక్ష, నక్షా ప్రోగ్రాముకు సంబంధించి నక్షా ప్రోగ్రాము మన మన మున్సిపల్ ఆ మెజర్మెంట్స్ జరిగినాయో వాటన్నిటికి కూడా డోర్ నెంబర్లు అర్జెంటుగా వేయవలసి వచ్చింది.
కాబట్టి గౌరవ సభ్యులు తెలుసుకొని మాట్లాడాలని కోరుతున్నాం అధ్యక్ష.
దానికి కొంత నిధులు కూడా మనకు సమకూరుతాయి కాబట్టి అది అర్జెంటుగా ఈ చర్య తీసుకోవడం జరిగింది.
టెండర్ తీసే సమయం లేదా? టెండర్ తీసుకోలేదా?
గౌరవ సభ్యులు అది గమనించాలి. ఇది నక్షా, దయచేసి ఇది సభ్యులు గమనించాలి, సభ్యులు గమనించాలి, గౌరవ సభ్యులు
ఎనభై లక్షల రూపాయలు లక్షల రూపాయల టెండర్లు మీరు నామినేషన్ తీసుకుంటున్నారా? అది అసత్యమా? అది
అధ్యక్ష
గమనించాలి.
అసత్యమా?
అధ్యక్ష టైం ఉంది ఒకటి.
ఇది నక్షా.
దానివల్ల రెండవ ఇష్యూ ఏంటి అంటే మనకు ఎవరు పెయింట్ వేసే వాళ్ళకి ఎవరు ఈ టెండర్ ద్వారా పార్టిసిపేట్ చేయడానికి రిజిస్ట్రేషన్ ఉండదు అధ్యక్ష. సో దానివల్ల ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని అత్యవసరంగా యాభై కోట్ల ఇన్సెంటివ్ మనకు వస్తుంది కాబట్టి ఎమర్జెన్సీ కింద మనకు ఎలాంటి ఈ ఈ టెండర్ పిలవడం జరిగింది.
స్టేట్లో కూడా నక్షా ప్రోగ్రామ్కి రెండు రెండు మూడు కార్పొరేషన్లే సెలెక్ట్ అయినాయి.
అందులో నక్షా కింద మూడు మాత్రమే, మూడుని మాత్రం పైలట్ ప్రాజెక్ట్.
వాళ్ళు వేయచ్చు, ఏ నామ్స్ లేకుండా ఆన్లైన్ టెండర్తో జరపచ్చు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు పదే పదే మాట్లాడటం తగదు అధ్యక్ష.
అంతేగాని ఇప్పుడు ఎక్కడైనా సరే ఎటువంటి ఎటువంటి రిజిస్ట్రేషన్తో అవసరం లేదు అధ్యక్ష.
ఇక్కడ ఉన్న దాంట్లో చాలా మాట్లాడుతున్న అధ్యక్ష. కావాలంటే వాళ్ళు ఇచ్చేసుకోవచ్చు అధ్యక్ష.
కేవలం
ఇదేంటంటే అర్జెన్సీ కాబట్టి ఆ, వె- వెంటనే పెయింటర్స్ పిలవాలి కాబట్టి ఆ విధంగా పిలవడం జరిగింది. ఇది అంతే తప్పించి వేరే ఏమి అంటే యాక్చువల్గా సివిల్ వర్క్స్ కంటే ఏమండి, సివిల్ వర్క్స్కి ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్స్ పిలుస్తారు.
అధ్యక్ష ఎక్కడ తాడేపల్లి సార్ ఏ ఉందనేది నాకు తెలుసు సార్, నేను దాంట్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష అధ్యక్ష నేను ఫైనల్ గా ముగించే ముందర నేను గౌరవ శాసనసభ్యులు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
దీని దీనికి ఏముండదు, అట్లా ఏముండదు.
ఇచ్చిన తర్వాత మొత్తం చెప్పున్నారు మీరు.
కార్పొరేట్ కానీ
అధ్యక్ష, ఇరవై ఐదు ఇరవై ఆరు అంశాలు
దీన్ని రాద్ధాంతం చే అధ్యక్ష ఇరవై ఐదు రాటిఫై చేసి కోరుతున్నాం అధ్యక్ష.
నెక్స్ట్ అంశానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నా అధ్యక్ష.
ఇరవై ఆరు అంశం మొదలు
ఒక్క నిమిషం.
నేను ఆ రకమైనటువంటి న్యాయం అనుసరించండి సార్. ఎందుకంటే కేవలం ఇరవై ముప్పై లక్షల రూపాయలతో అయిపోయేదాన్ని ఎనభై లక్షల రూపాయల దాకా తీసుకుని వెళ్ళారు అధ్యక్ష.
అధ్యక్ష,
అలాంటిది ఏమి జరగట్లేదు అధ్యక్ష.
ఇది ఖచ్చితంగా నేను శాసనసభ్యులు గారికి అప్పీల్ చేస్తున్నాను, దీని మీద మీరు చూసుకోండి సార్, మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి.
మీరు కావాలని కావాలని మాట్లాడుతున్నారు అధ్యక్ష. అలాంటిది ఏమీ లేదు. రికార్డ్స్ పరిశీలించుకోవచ్చు అధ్యక్ష.
ఖచ్చితంగా ఈ రెండు విషయాలు కూడా
మీరు అది దాని గురించి మాట్లాడిన అవసరం అవసరమే లేదు అధ్యక్ష.
కమిషనర్ గారు కమిషనర్ గారు చెప్పారు.
పర్యవేక్షణలో చేయండి సార్. ఎనభై లక్షల
చెప్పారు.
కమిషనర్ గారు చెప్పిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు.
రూపాయల టెండర్ ని ఎట్టి పరిస్థితుల్లో ఆథరైజ్ చేసేటువంటి అధికారం మీకు
కమిషనర్ గారు చెప్పేది అన్ని
గౌరవ సభ్యులు
లేదు.
చెప్పిన తర్వాత ఇంకా వివరణ ఇచ్చున్నారు.
ఏదైతే విషయం మీద వివరణ అడిగారో దానికి సంబంధించి కమిషనర్ గారు, మున్సిపల్ ఇంజనీర్ గారు వివరణ ఇవ్వడం జరిగింది. దానికి కూడా మీకు సాటిస్ఫై లేకపోతే మీ ఈ నగరంలో ఇంటికి డోర్ నెంబర్ లేకపోవడం చాలా దౌర్భాగ్యం అధ్యక్ష.
సంబంధిత అధికారి డాక్యుమెంట్ చేశారు.
గత ప్రభుత్వంలో కూడా ఇంటికి డోర్ నెంబర్ లేవని చెప్పి ఎన్నో
రూపాయలు చేసుకొని ఎనభై లక్షల రూపాయలు డోర్ నెంబర్లు పెట్టారండి.
గౌరవ శాసనసభ్యులు వచ్చిన తర్వాత లక్ష ప్రోగ్రాంలో భాగంగా ఈ రోజున ఫిఫ్టీ డోర్ నెంబర్లు కేటాయిస్తుంటే దాని మీద ఇంత రాద్ధాంతం చేయటం చాలా దౌర్భాగ్యం అధ్యక్ష.
అధ్యక్ష
ఏదైతే ఈ నక్ష ప్రోగ్రాం ద్వారా గవర్నమెంట్ కి యాభై కోట్ల నిధులు, మన కార్పొరేషన్ కి యాభై కోట్ల నిధులు వస్తాయి అధ్యక్ష. దానికి సంబంధించి త్వరితగతిన ఈ ఫండ్స్ రావడానికి ఎంఈ గారు, కమిషనర్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పి వివరణ ఇచ్చినా కూడా, అంటే వీళ్ళకి నగర అభివృద్ధి చెందడం ఏమాత్రం ఇష్టం లేదు అధ్యక్ష.
అధ్యక్ష అసలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి మాట్లాడుతున్నారు అధ్యక్ష?
ఫండ్స్ రావటం ఏమాత్రం ఇష్టం లేదు అధ్యక్ష. అడుగుతున్నాం చెప్పండి, డోర్ నెంబర్ల దగ్గర ఇంత రాద్ధాంతం చేయటం కరెక్ట్ కాదు అధ్యక్ష.
ఇరవై లక్షల రూపాయలు అయిపోయే పనిని ఎనభై లక్షల రూపాయలు చేస్తున్నారంటే నగర అభివృద్ధి అంటారు అధ్యక్ష?
మీకు వివరణ ఇచ్చాం, అధికారులు మీకు వివరణ ఇచ్చారు. వివరణ ఇచ్చాక కూడా మీరు ఈ విషయంపై రాద్ధాంతం చేయడం కరెక్ట్ కాదు.
ఏం వివరణ ఇచ్చారు?
ఇరవై ఐదో అంశం రాటిఫై చేయడం జరిగింది. ఇరవై ఆరో అంశం కూడా రాటిఫై చేయడం జరిగింది. ఇరవై ఏడో అంశం చదవండి.
సో మన ఫిఫ్టీ పర్సెంట్కి పడిపోయింది వాటర్ వాస్తవమే. సో దాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా మన వైపు నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేస్తూ డ్రింకింగ్ వాటర్ విషయాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోగలమని గౌరవ సభ్యునికి సమాధానం తెలియజేస్తున్నాను. Thank you.
ఏంటంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని కొంచెం త్వరిత త్వరితగతిన
తీసుకున్నటువంటి పోతురాజు కాలువ రెనోవేషన్ కార్యక్రమం వల్ల మనం ఒకటి రెండు రోజుల్లో ఒక రెండు రోజుల్లోనే నీళ్ళన్నీ కూడా బయటకు పంపించే కార్యక్రమం చేయడం జరిగింది. దానికి మరి కొనసాగింపుగా మరి కోటి ముప్పై నాలుగు లక్షలు పెట్టి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో డ్రైనేజీ కూడా కట్టడం జరిగింది. రేపో మాపు అది ఓపెనింగ్ కూడా పెట్టబోతున్నాము. అదే అదే విధంగా మరి
ఉంచలేదు. దాన్ని కూడా మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష. కానీ ఇంతవరకు మన కౌన్సిల్లో ఆమోదం కొరకు ఉంచలేదు.
మేడం, అది
ఇప్పుడు ఉత్తరం వైపు శాంక్షన్ చేశారు అధ్యక్ష.
మిలిటరీ కాలనీ దగ్గర మేడం మీరు అడిగేది. ఇంతకుముందు అయితే మిలిటరీ కాలనీ దగ్గర ఒకటి శాంక్షన్ అయింది మేడం.
ఇప్పుడు మిలిటరీ కాలనీ అంటే అది మీరు అన్నట్టు ఉత్తరం వైపు. ఇప్పుడు ఉత్తరం వైపు మేము అడుగుతున్నాం, మీరు దక్షిణం వైపు శాంక్షన్ చేయడం జరిగింది.
ఆ, అవును మేడం. ఇప్పుడు ఇటువైపు అంటే మన
రోడ్ వేశారు కదా సార్, కల్వర్ట్ రోడ్ వేసాం.
అవునవును.
ఆ రోడ్డు మీద నుంచి శాంక్షన్ అయింది ఇంతకు ముందే కల్వర్ట్.
ఉమ్. దానికి కొద్దిగా మధ్యలో మేడం, ఇప్పుడు ఇది ప్రపోజ్ చేసిందంటే ఆ కలవర్ట్కి దీనికి మంగమూరు రోడ్డుకి మధ్యలో.
మీరు ఆ రోడ్డు వైపు పెట్టారు సార్, మేము ఈ రోడ్డు వైపు అడుగుతున్నాం. అది ఏమన్నా
సరే, మీరు మేము ఒకసారి వెరిఫై చేస్తాం మేడం.
ఒకసారి మీరు ఆఫీస్కి వచ్చి దానికి సంబంధించి వివరిస్తే ఏది ఏది ఇంపార్టెంట్
చేశాం మేడం, లాస్ట్ ఇయరే శాంక్షన్ చేశారు. కానీ ఈసారి దాని గురించి దానికి ఆపోజిట్ సైడ్లో కల్వర్ట్ వేస్తాం.
నేను నేను చూస్తానులే మేడం. మీ నేను రేపు మళ్ళీ ఒకసారి వచ్చి మీకు కాల్ చేసి నేను వచ్చి
శాంక్షన్ అయిన తర్వాత అది ఇంప్లిమెంట్ ఏంటో మీరు
ఇంతవరకు ఆపేయడం.
చూస్తాను.
అడగాలి కదా.
శాంక్షన్ అయిందంటే టెండర్ కూడా అయిందండి, ఏమైనా ఐడియా ఉందా మీకు?
టెండర్ అవ్వలేదు సార్,
ఓకే, అంటే కౌన్సిల్ తీసుకున్నారు.
కౌన్సిల్ ఆమోదం ఇచ్చింది.
సార్ ఒకసారి వెరిఫై చేస్తామండి. వెరిఫై చేసి కౌన్సిల్లో
ఈ కల్వర్ట్ వేసేటప్పుడు అది కూడా వేయాలని Thank you.
అదే తప్పకుండా చూస్తామండి.
డెబ్బై ఎనిమిది.
రైట్ ఆఫ్ కొరకు ఉంచబడిన అంశం.
ఎస్ ఎస్
షాపుల మీద ఎక్కడన్నా ఉన్నా కూడా పెట్టండి, అది పెట్టేసి తీసేసి.
అలాగే నోటెడ్ సార్. గౌరవ శాసనసభ
మీకన్నా ముందు సంవత్సరం నుంచి దాని మీద ఎక్సైజ్ చేసి ఒక కమిటీ వేసి దాన్ని చాకచక్యంగా నీట్గా ఎవరికి ఇబ్బంది లేకుండా చేశారు.
పిల్ల ఇప్పుడు పూర్తిగా వినండి అయ్యా, సభ్యులు గౌరవ సభ్యులు
మిమ్మల్ని
ఇది
వినాలి,
అడుగుతున్నారు, మిమ్మల్నే కదా అందరిని అడుగుతున్నారు.
అఫీషియల్ గా చేసే ప్రతి దానికి కార్పొరేటర్లు పిలవలేమండి.
వినండి, వినండి, సమాధానం వినండి.
మిమ్మల్ని ఎవరు అడగలేదు, మిమ్మల్ని ఎవరు అడగలేదు, అసలు మిమ్మల్ని ఎవరు అడగలేదు.
ఎవరు అసలు మీరు కాదు కదా, అధికారులు సమాధానం చెప్పాలి, మీకెందుకు సభ్యులు?
మీరు కావాలని ఇది దీని ఏదో మసిపూసి ఇదే విధంగా మాట్లాడబాకండి.
అసలు నేను మాట్లాడే విషయాన్ని మీరు వినండి పూర్తిగా, మీరు అవసరం లేదు, అధికారులు సమాధానం చెప్తారు, మీరు ఎందుకు మాట్లాడతారు?
ఇది ఎవరికి ఇబ్బంది లేని విషయం, డెవలప్మెంట్ డెవలప్మెంట్ కోసం చేస్తున్న విషయం. ప్రతి వాళ్ళు చెప్పినట్టు అందరూ అందరూ ఆమోదంగానే ఉన్నారు. పలు దఫాలుగా మాట్లాడుతూ పలు దఫాలుగా మాట్లాడి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నారు.
కౌన్సిల్ సభా మర్యాదలు పాటించాలి, సభ్యులు సభా మర్యాదలు పాటించండి. మీరు మీరు మాట్లాడించండి.
కొంతమంది ఇష్యూ క్లోజ్ అయినట్టుగా కోర్టుకు కూడా పంపించారు.
అంశం ఎప్పుడు ఎప్పుడో అయిపోయిన అంశం,
అది ఎవరెవరు అయిపోయిన అంశాన్ని తీసుకొచ్చి నువ్వేదో నీ ఇది కోసం మాట్లాడతావు తప్పు.
ఎప్పుడో అయిపోయిన అంశం, ఎప్పుడో అయిపోయిన అంశం,
అది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. మీకు చెప్పి చేస్తున్నారు.
ఇందాక మీరు మాట్లాడారన్నా ఎవరన్నా అబ్జెక్ట్ చేశారా? ఇందాక మీరు మాట్లాడారు, ఎవరన్నా అబ్జెక్ట్ చేశారా? అయిపోయిన అంశం గురించి అంశం అయిపోయింది కదా, అంశం అయిపోయింది కదా.
ట్రంక్ రోడ్డు విషయం మాట్లాడారు, అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఎత్తాల్సిన అవసరం ఏముంది?
ఆయన మాట్లాడుతుండగా
బోర్డు కాదు ఇప్పుడు మాట్లాడింది, ఇప్పుడు మాట్లాడింది ట్రంక్ రోడ్డు గురించి, ట్రంక్ రోడ్డు గురించి అప్పుడు మాట్లాడింది.
బోర్డు విషయం మాట్లాడితే ఎవరు మాట్లాడాలా?
పూర్తిగా మీరు
సైలెన్స్, సైలెన్స్.
కూర్చోండి, కూర్చో,
వినండి, మీరు వినండి.
అవునా విన్నాను.
కూర్చో.
ప్రతి సభ్యుడికి మాట్లాడే హక్కు ఉంది ఇక్కడ, మాట్లాడే హక్కు ఉంది, ప్రతి సభ్యుడికి మాట్లాడే హక్కు ఉంది, ప్రతి సభ్యుడికి మాట్లాడాలి.
బాబా అంశం అవుతుంది. ఇది ఎల్ఈడి ఎల్ఈడి స్క్రీన్ గురించిన సబ్జెక్టు.
మాట్లాడు.
చెప్పాను, మాట్లాడతాను.
గౌరవ డిప్యూటీ మేయర్ గారు చెప్పారు, విషయం ఏందంతా చెప్పున్నారు.
మీటింగ్ పెడితే బాగుంటుంది.
మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇది మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు.
డిస్ప్లేలు పెట్టారు కదా, గతంలో కూడా కాలనీ పార్కులో ఎల్ఈడి డిస్ప్లేలు ఉన్నాయి, పెట్టారు.
నేను చెప్పేది ఒకటి, ఇలాంటి సబ్జెక్టు అందరి కూర్చోబెట్టి మీటింగ్ పెడితే మీకు కూడా
అది ఇప్పుడు కొత్తగా పెట్టడం కాదు, దానివల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు.
అందరూ
ఎల్ఈడి డిస్ప్లేలు గతంలో కూడా పెట్టారు, కాలనీ పార్కులో కూడా పెట్టారు.
గౌరవ కౌన్సిల్కి వచ్చినప్పుడు మాట్లాడండి, కౌన్సిల్కి వచ్చి మాట్లాడారు కదా, మళ్ళీ నీ మీటింగ్ వచ్చి మాట్లాడారా ఏంది?
ఏం నష్టం జరగలేదు, ఏం ప్రమాదం జరగలేదు. దాన్ని
నిన్ను మీటింగ్ పెట్టుకుని కౌన్సిల్లోనే కదా మాట్లాడుకునేది,
అన్న మీటింగ్ పెట్టుకునేదే డిస్కస్ చేసుకోవడానికి కదా, మీటింగ్ పెట్టుకునే
అఫీషియల్ మీటింగ్ అన్నింటినీ పిలవాలి.
మాట్లాడాలని చెప్తే.
మీటింగ్ పెట్టుకునేదే డిస్కస్ ఎంప్లాయీస్ కాలనీ అయితే అవనండి, బాలాజీ నగర్ అయినండి, ఏదైతే కాలనీలు ఉన్నాయో ఏదైతే కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలో ప్రతి చోట పాయింట్లు నోట్ చేసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.
అఫీషియల్ కుమార్ గారు, గౌరవ.
మరియు అదేవిధంగా ఎవరికైతే సమస్య ఉంటే వారు ఆ కాలనీలో ప్రజలు గౌరవ శాసనసభ్యులకు కానీ, గౌరవ శాసనసభ్యుల వారికి కానీ, మరియు పిఏలకు కానీ, మరియు కమిషనర్ గారికి కానీ, ఎంఏ గారికి కానీ, సంబంధించిన కార్పొరేటర్లకు కానీ ఫోన్ చేసి వారి ద్వారా కూడా మంచినీటి ట్యాంకర్లు పొందుతా ఉన్నారు అధ్యక్ష. ఈ రోజున ఏదో ఈ పదిహేను రోజుల నుంచి నీళ్లు లేవని చెప్పి మసిపూసి మారేడుకాయ చేసి ఈ కౌన్సిల్ని అగౌరవపరచడం చాలా అసభ్యకరంగా ఉంది అధ్యక్ష. మరియు అదేవిధంగా పార్టీలు.
కూడా చాలా గౌరవ శాఖలో పాల్పంచుకోవడం.
ఉన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా ఈరోజు ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే గౌరవ ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఒక కృషి మేరకు, అంటే దాదాపుగా గవర్నమెంట్ వచ్చి సంవత్సరాల కాలంలోనే మన యొక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానివ్వండి, అలాగే మన నగరపాలక సంస్థ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా వారి యొక్క అజెండా ఒక్కటే, డెవలప్మెంట్ అనేది. కాబట్టి అనేక రకాలుగా మనం ఇందులో మనం చాలా చూస్తున్నాం. ఇవాళ కౌన్సిల్ సబ్జెక్ట్స్లో కూడా అనేక కూడళ్లను కానివ్వండి, అలాగే మరి డ్రైన్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఏ రకంగా మరి డెవలప్ చేసింది మనందరికీ తెలుసు. కాబట్టి మరి గౌరవ సీఎం గారు వారి యొక్క సేవలకి చేసిన డెవలప్మెంట్కి గుర్తించి మరి ఏ గ్రేడు ఎమ్మెల్యేగా పేరు తెచ్చినందుకు మరి వారిని కౌన్సిల్ తరఫున వారికి ధన్యవాదాలు, అలాగనే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన యొక్క గౌ సభ్యులందరూ కూడా ఒక చిరు సత్కారము చేయడానికి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాతో సహకరించవలసిందిగా కోరుతూ, ఇలాగనే మనం అందరము.